ఆయన దేవాలయములో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు బోధకుడా ఈ రాళ్లేలాటివో ఈ కట్టడములు ఏలాటివో చూడుమని ఆయనతో అనెను అందుకు యేసు ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే రాతి మీద రాయి ఒకటి అయినా ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పెను ఆయన దేవాలయము ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతుర్యాకో వియోహాను అంద్రేయ అనువారు ఆయనను చూచి ఇవి ఎప్పుడు జరుగును ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గుర్తు కలుగును అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడుగగా యేసు వారితో ఇట్లు చెప్పసాగెను ఎవడునూ మిమును మోసపుచ్చకుండా చూచుకునుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చి వినున్నప్పుడు కలవరపడకుడి ఇవి జరుగవలసి గాని అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ భూకంపములు కలుగును కరవులు వచ్చును ఇవే వేదనలకు ప్రారంభము మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త వారు మిమును సబల కప్పగించెదరు మిమును సమాజ మందిరములలో కొట్టించెదరు మీరు వారికి సాక్ష్యార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడెదరు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను వారు మిమ్మను అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమున కప్పగింతురు కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతుడు నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును మరియు నాశకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలముందు నిలుచుట మీరు చూచినప్పుడు చదువువాడు గ్రహించుగాక యోదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకై దిగి అందులో ప్రవేశింపకూడదు పొలములో ఉండువాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చువారికి శ్రమ అది చలికాలమందు సంభవింపకుండవలెనని ప్రార్థించుడి అవి శ్రమగల దినములు దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇదివరకు అంత శ్రమ కలుగలేదు ఇక ఎన్నడూనూ కలుగబోదు ప్రభు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరీ తప్పించుకొనకపోవును ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకుని వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అదిగో అక్కడనున్నాడు అని ఎవడైనను మీతో చెప్పిన ఎడల నమ్మకుడి ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహాత్కార్యములను అగపరచెదరు మీరు జాగ్రత్తగా ఉండు ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పియున్నాను ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలను ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోను మహిమతోను మేఘారూఢుడై వచ్చుట చూచెదరు అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమ్యంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకుని వారిని పోగు చేయించును అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి దాని కొమ్మ ఇంకా లేతదై చిగిరించునప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచునప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకునుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును గతించును గతించునుగాని నా మాటలు గతింపవు ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు జాగ్రత్తపడు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి ఆ కాలమెప్పుడు వచ్చునో మీకు తెలియదు ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును ఇంటి యజమానుడు రొద్దు గ్రుంకి వచ్చునో అర్ధరాత్రి వచ్చునో కోడి కూయినప్పుడు వచ్చునో తెల్లవారునప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చుండుట చూచునేమో గనుక మీరు మెలకువుగా ఉండు నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను మెలకువగా ఉండుడనెను